ఈ ఉదయమున దేవునితో స్నేహం అనేటటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనములో వ్రాయబడినటువంటి మాట. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనంలో వ్రాయబడినటువంటి మాట,
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
ప్రేమణ దేవుని బిడ్డలారా, మనిషి మనిషితో స్నేహం చేయడం సాధారణమైనటువంటి విషయమే. కానీ మనిషి దేవునితో స్నేహం చేయడం ఇంకా అమోఘమైనటువంటి విషయం, ఒక ఉన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి విషయముగా మనము పరిగణించాలి. సాటి వ్యక్తి సాటి వ్యక్తితో సహవాసము చేసిన ఎడల, స్నేహం చేసిన ఎడల అంత పెద్ద గొప్పతనం అనేటటువంటిది ఏముండదు. కానీ దేవదేవునితో ఒక సామాన్యమైన మానవుడు స్నేహం చేయడం అంటే చాలా అత్యద్భుతమైనటువంటి విషయముగానే ఉంటుంది. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని గురించి మనం అనేక మార్లు ఆయన మన రక్షకుడిగా, విమోచకుడిగా, మనల్ని ప్రేమించుచున్నవాడుగా, మన కొరకు ప్రాణమిచ్చిన వాడుగా, మనకు సమాధానమిచ్చేవాడుగా, మనలను ఆశీర్వదించేవాడుగా, మనల్ని అనేక విధాలుగా దీవించేటటువంటి దీవెనకర్తగా, ఈ సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తగా, ఈ రీతిగా దేవుణ్ణి మనం ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటాం, అర్థం చేసుకుంటూ ఉంటాం. అయితే జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ఈ రోజున దేవుడు మనతో స్నేహము చేయడానికి ఇష్టము కలిగి ఉన్నాడు అనే ఆత్మీయ సత్యాన్ని బైబిల్ గ్రంథం వివరిస్తూ ఉన్నది. ప్రేమణ దేవుని బిడ్డలారా, మరి దేవుడు దేవుడుగానే ఉంటాడు, ఎప్పటికైనా మనిషి మనిషిగానే ఉంటాడు. అయితే మార్పు చెందినటువంటి మనుషులతో స్నేహం చేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ లోకములో అనేక విధములైనటువంటి స్నేహాలు ఉన్నాయి.
కానీ ఈ లోక స్నేహాలు గమనిస్తే చాలా విచిత్రంగా ఉంటాయి. ఏదో ఒక స్వార్థము, ఏదో ఒక విధమైనటువంటి లాభము అపేక్షించేటటువంటి స్నేహాలే మనకు కనబడుతూ ఉంటాయి. ఊరికే స్నేహము ఎవరు చేయరు. అలాగని ఒకవేళ ప్రాణము పెట్టవలసినటువంటి పరిస్థితి వస్తే గనుక ఏ స్నేహితుడు కూడా ముందుకు రాలేనటువంటి పరిస్థితే. కాబట్టి ప్రభునందు ప్రేమన దేవుని బిడ్డలారా, దేవునితో స్నేహము చేయడం అనేటటువంటిది ముఖ్యంగా దేవుని ప్రజలకు ఉండవలసిన ఒక గొప్ప లక్షణమని నేను ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునితో స్నేహము చేయాలి అని అంటే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు, ఇదిగో నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు నా తీగలు, తీగ ద్రాక్షవల్లితో అంటకట్టబడి ఉంటే వాళ్ళు చక్కగా ఫలిస్తారు, బహుగా ఫలిస్తారు, ఎక్కువగా ఫలిస్తారు, వారి జీవితం బాగుంటుంది, వారిని అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాను. అప్పుడు నాతో అంటకట్టబడి ఉన్నారు గనక వారు నా ఆజ్ఞలను పాటిస్తూ నా క్రమశిక్షణలో వారు మెదిలినట్లయితే వారికి నా స్నేహము దొరుకుతుంది, లేదా నేను వారికి స్నేహితుడనుగా ఉంటాను అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ స్పష్టము చేయుచున్నారు. 14వ వచనంలో గమనిస్తే 13 నుండి కాస్త మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ రాయబడినటువంటి మాటలు, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునో.
తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడు.
స్నేహము అనగానే ఇచ్చిపుచ్చుకోవడం కనబడుతూ ఉంటుంది. కొన్నిసార్లు స్నేహితుల కొరకు మన దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టడానికి వెనకాడము. ఏంటంటే స్నేహము అంటాం, మా స్నేహితుడు మా స్నేహితురాలు అని చెప్తా ఉంటాం. ఇచ్చిపుచ్చుకోవడము, చాలా చక్కగా సహవాసము కలిగి ఉండడము, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇదిగో ఇందాక నేను చెప్పినట్లుగా మనిషి యొక్క స్నేహము ఎక్కడ వరకు వస్తుంది అని అంటే ఏదైనా సహాయ సహకారాలు, ఏదైనా మాట సహాయం వరకు వస్తుంది తప్ప, ఒకవేళ ఆపద వచ్చినప్పుడు ప్రాణము పెట్టే పరిస్థితి వస్తే గనక ఈ లోకపరమైనటువంటి స్నేహము తెగిపోతుంది. అయితే యేసు ప్రభుల వారు అంటూ ఉన్నాడు, స్నేహము గొప్పదైతే, స్నేహితులు గొప్పవాళ్ళైతే మీ కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువ అయిన ప్రేమ కలిగిన వాడెవడైనా ఉన్నాడు ఈ లోకములో? మీ కొరకు ప్రాణమిచ్చే స్నేహితుడున్నాడా? ఇదిగో నేనిస్తూ ఉన్నాను. నేను మీతో స్నేహము చెయ్యడానికి ప్రేమణ దేవుని బిడ్డలారా, అదే క్రమములో మనం గమనిస్తే ఆయన కలువరి సిలువలో రక్తము చిందించి మనలందరినీ తన కుమారులనుగా కుమార్తెలుగా స్వీకరించడానికి ఆ సిలువ యాగం చేశాడు. కుమారులుగా కుమార్తెలుగా మాత్రము కాదు కానీ స్నేహితులుగా ఉండడానికి నేను ఈ కార్యము చేశాను, మీ కొరకు ప్రాణం పెడుతున్నాను అని ఆత్మీయ సత్యాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ స్పష్టము చేయుచున్నారు. కాబట్టి నేను మీ కొరకు ప్రాణం పెడుతూ ఉన్నాను. దేని కొరకు అనంటే మీతో స్నేహము చేయడానికి, మీతో ఒక అన్యోన్యమైనటువంటి సహవాసము చేయడానికి నేను ఇష్టపడుతున్నాను అని యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియచేస్తూ 14వ వచనములు అంటున్నాడు కదా, మరి నేను మీతో స్నేహము చేయాలనుకుంటున్నాను కదా, మీరు కూడా నాతో స్నేహము చేయాలి అని అనుకుంటే చేయవలసిన పనిని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు?
నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల, నేను చెప్పినది మీరు చేస్తే, నేను బ్రతుకుమన్నట్లుగా మీరు బ్రతికితే, మీ చిత్తము చొప్పున కాకుండా నా చిత్తానుసారంగా మీరు వ్యవహరిస్తే మీరు నాకు స్నేహితులై ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవునితో స్నేహము చెయ్యాలంటే కాస్త కష్టతరమే, ఎందుకంటే కొన్ని షరతులు ఉంటాయి. మనుషులతో స్నేహం చెయ్యాలి అని అంటే చాలా సులువు. కొన్నిసార్లు పెట్టేవాడు ఉండాలి కానీ, డబ్బు ఖర్చు చేసేవాడు ఉండాలి కానీ, కాస్త చేయూతనిచ్చేవాడే ఉండాలి కానీ ప్రతి ఒక్కడు స్నేహితులైపోతారు. బెల్లమున్న చోట ఈగలు ఎట్లుంటాయో, ఈ కాస్త ఈ పెట్టుబడి ఉండేటటువంటి దగ్గర, సహకారం ఉన్న దగ్గర, కాస్త జ్ఞానం ఉన్న దగ్గర మరి ఈ స్నేహితులు కూడా ఎక్కువైపోతారు అని వాక్యమే చెప్తా ఉన్నది. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమని దేవుని బిడ్డలారా, ఈ మనుషుల యొక్క స్నేహము, ఈ లోక సంబంధమైన స్నేహము కొద్ది వరకే, అది శాశ్వతము కాదు. అది ఏదో ఒక రోజు విచ్చుకుపోయేటటువంటి విడిపోయే స్నేహాలే. ఎందుకంటే యోబు గ్రంథంలో మనం చూస్తాం, ఒకసారి తీయండి, యోబు గ్రంథం 16వ అధ్యాయం 20వ వచనము చదవండి. యోబు గ్రంథం 16వ అధ్యాయం 20వ వచనం. ఇక్కడ యోబు బాధలో ఉన్నాడు. తన కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు, కట్టుకున్న భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది, తన ఆస్తిపాస్తులు అన్నీ పోయాయి, తనకు వ్యాధి వచ్చింది, చిల్లు పెంకులతో గీక్కుంటూ ఆ బురదలు పడుకొని ఎంతో వేదన అనుభవిస్తూ బాధ దుఃఖాక్రాంతుడై ఉంటున్నటువంటి తరుణములో ముగ్గురు స్నేహితులు తన చుట్టూ చేరి ఓదార్చి, అయ్యో యోబు ఎంత బాధ వచ్చింది, పద హాస్పిటల్కి వెళ్దాం పద, లేకపోతే ఇదిగో నేను నీ ప్రయత్నం చేస్తాను, ఇదిగో నేను ఈ ప్రయత్నం చేస్తాను, ఇలాగున చేద్దాం అలాగున చేద్దాం, కాస్త ధైర్యంగా ఉండు, ఏమి కాదులేని చెప్పవలసినటువంటి స్నేహితులు అంటున్నటువంటి మాటలు యోబు భక్తుడు పలుకుతూ ఉంటాడు. 16వ అధ్యాయం 20 వచనం చదవండి.
నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు, ఎగతాళి చేయుచున్నారు.
నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దోంబిల్లరు. ఇక్కడ వారల ఈ యోబు యొక్క స్నేహితులు ఎలా ఉన్నారు అని అంటే ఎగతాళి చేస్తున్నారంట. ఎవరిని? యోబును. ఒకప్పుడు యోబు బాగున్నప్పుడు, యోబు బాగున్నావా, ఎవరెవరు ఎన్ని ఏళ్ళకి వచ్చారు నాయన, రండి భోజనం చేద్దాం రండి, మంచి మాంసం వండి పెట్టండి, వీళ్ళకు మంచి భోజనాలు పెట్టండి, ఆ రీతిగా వ్యవహరించినటువంటి యోబు ఇప్పుడు యోబు స్థితి గతి మారిపోయేసరికి ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఏమయ్యా యోబు, ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయావు, ఏంటి నీకు కర్మ, ఎందుకు ఇలా వచ్చింది, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఎవరు ఈ స్నేహితులు? ఒకప్పుడు రాసుకొని పూసుకొని తిరిగిన స్నేహితులే యోబును వెన్ను తట్టి, ఎందుకంటే ఆ ఊజు దేశమందు గొప్ప ధనవంతుడు కదా, ఆస్తికర్త కదా, జ్ఞానవంతుడు కదా, నీతిమంతుడు కదా, పవిత్రముగా ఉన్నవాడు కదా. అతని చుట్టూ ఎంతో మంది స్నేహితులు ఉన్నారు. ఇంకా తనకు ప్రాణమైన ముగ్గురు స్నేహితులు వీళ్ళు. ఈ రోజున యోబు స్థితిగతులు బాగలేకపోయేసరికి దగ్గరకు వచ్చి ఎగతాళి చేస్తున్నారు. ఇంకో మాట చదవండి, 19వ అధ్యాయం 14వ వచనం, యోబు గ్రంథం 19వ అధ్యాయం 14వ వచనం చదవండి.
నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు,
నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరచిపోయి ఉన్నారు.
నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయున్నారు.
ఆహా, నిజమైన బంధువు, నిజమైన స్నేహితులు ఎవరు అని అంటే నువ్వు కష్టాల్లో, నష్టాల్లో, విపత్కరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిన్ను ఆదుకునేవారే, నిన్ను పలకరించువారే, నీ దరి చేరువారే నిజమైన స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఆప్తులు ఎవరైనా సరే. కష్టానికి అక్కర రాని స్నేహం ఎందుకు? కష్టానికి అక్కర్లేని బంధం ఎందుకు?
అన్నీ బాగున్నప్పుడు చేసే బంధుత్వాలు తినడానికి తాగడానికి తప్పితే పనికొచ్చేటటువంటి స్నేహాలు బంధుత్వాలు కష్టంలో పనికి రాకపోతే అవి ఎందుకు? దండగ కదా. ఇది ఇక్కడ అదలాగే ఉన్నది. నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయారు, కానీ నీ కొరకు ప్రాణమిచ్చిన ఒక స్నేహితుడున్నాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన నిన్ను నువ్వు మరిచిన ఆయన నిన్ను మరిచే దేవుడు కాదు. అందుకని తనతో స్నేహం చేయడానికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఇంకో మాట చదవండి, ఇంకా ఎలా ఉన్నారంట, 19వ అధ్యాయం 19వ వచనం. ఇదే అధ్యాయంలో 19వ వచనం చదవండి, యోబు గ్రంథం.
నా ప్రాణ స్నేహితులకందరికీ
నా ప్రాణ స్నేహితులకందరికీ నేను అసహ్యుడనైతిని, నేను ప్రేమించిన వారు నా మీద తిరగబడి ఉన్నారు.
నేను అసహ్యుడనైతిని, నేను ప్రేమించువారు నా మీద తిరగబడి ఉన్నారు.
జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దేవుని బిడ్డలారా, నేను స్నేహించిన వారు, నేను ప్రేమించిన వారు నా మీద తిరగబడ్డారు. నా ప్రాణ స్నేహితులందరికీ రోజున నేను అసహ్యుడను. ఛీ యోబా. ప్రేమణ దేవుని, నిజంగా లోక స్నేహం అలాగే ఉంటుంది. అన్నీ బాగుంటానేమో, వాడు మావాడు, ఆమె మా మనిషి, నా స్నేహితురాలు, నా స్నేహితుడు. గొప్ప స్థితిలో ఉంటే, ఒక ఔన్నతమైన స్థితిలో ఉంటే, కాస్త ఏదైనా తేడా వచ్చేసిందంటే ఒకప్పుడు ఉండే ఇప్పుడు మానేసామండి. ఎందుకంటే అసహ్యమైపోతాం. మన పరిస్థితి బాగలేకపోతే వాళ్ళే ఎవరైతే మనల్ని ఎత్తుకున్నారో, ఎవరైతే మనల్ని మన పక్షాన నిలబడ్డారో, ఎవరైతే మనల్ని మన పక్కన నిలబడి ఎంకరేజ్ చేశారో వాళ్ళే ఒక రోజున నిన్ను కృంగదీసి, ఎలా అంటే వారి మాటలు మన జీవితాలను, మన ఆలోచనలను తొలిచివేసే విధంగా ఉంటాయి. జ్ఞాపకం చేసుకుందాం. ఈ రీతిగా ఈ లోక స్నేహం, మనుషుల స్నేహం ఉంటే దేవుని స్నేహం ఎలా ఉంటుందంటే చదవండి ఒకసారి హోషేయ గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనం. నాటి యెషయా, హోషేయ గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనం. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే.
నిన్ను స్నేహించిన వాడిని నేనే.
ఏంటట? మహా ఎండకు కాలిన అరణ్యములో, కాలి బూడిదైపోయినటువంటి, అసలు ఎక్కడ కూడా ఆచూకు లేనటువంటి, ఎక్కడ కూడా నీడ లేనటువంటి, ఎక్కడ కూడా మనకు దిక్కు దివాణం లేనటువంటి పరిస్థితుల మధ్యలో మనలను స్నేహించినది దేవుడే. ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు దేవుడు.
మహా ఎండిన కాలిన ఎండకు కాలిపోయిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడును నేనే, నీ దగ్గరికి వచ్చిన వాడును నేనే, నిన్ను ఆదరించింది నేనే, నిన్ను నా దరికి చేర్చుకున్నది నేనే. బాగున్నప్పుడు వచ్చే దేవుడు కాదైనా. నువ్వు ఎప్పుడైతే కష్టాల్లో ఉంటాడో, ఎప్పుడైతే నువ్వు బాధలో ఉంటావో, ఎప్పుడైతే నువ్వు విపత్కరమైనటువంటి సమయంలో ఉంటావో, ఆపదలో ఉంటావో, అప్పుడు నీ పక్షాన నిలబడి నీకు సహాయము చేయగలిగినటువంటి దేవుడు. మన దీన్ని ఆదికాండములు మనం నేర్చుకున్నాం కదా, హాగరు వెళ్ళి అరణ్యమునకు వెళ్తే దిక్కుమొక్కు లేదు, ఎవరు ఆదరించేవారు లేరు, ఏ మనిషి జాడ కనబడట్లేదు. అక్కడ దేవుడు తనకు ప్రత్యక్షమవుతా ఉన్నాడు. భయపడకు, నేనున్నాను కదా నీకు, నేనున్నాను కదా. ఇప్పుడు ఒక గొప్ప స్నేహితుడు దొరికాడు హాగరుకు. వెళ్ళి చక్కగా యజమానుని యజమానురాల దగ్గర అణిగి మణిగి ఉన్నది. ప్రేమణ దోంబిడ్లారా జ్ఞాపకం చేసుకుందాం. మన స్నేహితుడు మనల్ని ఎగతాళి చెయ్యడు, మనల్ని బట్టి అసహించుకోడు, నిన్ను దూరం పెట్టేవాడు కాదు, తన స్వలాభమును ఆశించేవాడు కాదు, నీ నుండి ఏదో లాభాన్ని తాను ఆశించేవాడు కాదు. ఎండిపోయిన మోడుబారిన నీ జీవితంలో చిగురును పుట్టించడానికి నీతో స్నేహము చేయాలని రోజున ఆశిస్తూ ఉన్నాడు. ప్రేమణ దోంబిళ్ళ జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మన జీవితం ఎలా ఉన్నప్పటికీ మనతో స్నేహము చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆ స్నేహం చేయడానికి మన కొరకు ప్రాణం పెట్టాడు. మన జీవితాలు ఒక విధంగా చూస్తే ఇందాక చదువుకున్నటువంటి రీతిగా మహా ఎండకు కాలిపోయిన అరణ్యముల వలె, ఒక అందం చందం లేని, ఒక అర్థం పర్థం లేని, ఒక యోగ్యత లేనటువంటి జీవితాలలో జీవిస్తున్నటువంటి మనల్ని స్నేహించిన దేవుడు, ఆ దేవుడి రోజున తనతో స్నేహము చేయడానికి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. అబ్రహామును స్నేహితుడిగా పిలిచాడు. ఒక మాట చదవండి, యాకోబు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనము చదవండి. యాకోబు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను,
దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను
అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
అను లేఖనం నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
అబ్రహాముకు మరి యొక్క పేరున్నది ఏంటంటే దేవుని స్నేహితుడంట. అబ్రహాం ఎవరంట చెప్పండి? అబ్రహాం ఎవరంట? దేవుని స్నేహితుడు. అబ్రహాము ఎందుకు దేవుని స్నేహితుడయ్యాడంటే దేవుడు చెప్పినది చేశాడు.
మనము చదువుతూ ఉంటే అక్కడ కనబడుతూ ఉంటుంది, అబ్రహాము అట్లు చేసెను. ఏమట్లు? మనం తినే అట్లు కాదు, దేవుడు ఎట్లు చెప్తే అట్లు చేశాడు. దేవుడు చెప్పిన విధముగా చేసిన వ్యక్తి అబ్రహాము. ఏది చెప్తే అది చేశాడు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు. ఎలా బ్రతకమంటే అలా బ్రతికాడు. దేవుడు ఏది ఆజ్ఞాపిస్తే అది వెంటనే చేశాడు. పోయిన ఆదివారమున మనం నేర్చుకున్నాం, సున్నతి ఆచరించమని చెప్పాడు, ఆలస్యం చేయలే, వెంటనే. దేవుడు ఆజ్ఞ ఇవ్వడం ఆలస్యం, వెంటనే ఆ పని పాటలన్నీ పూర్తి చేసేస్తాడు అబ్రహాం. అందుకే అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. ఇప్పుడు అబ్రహాముకున్న బిరుదు ఏంటి అనంటే, అబ్రహాము దేవునికి స్నేహితుడు. ఎంత గొప్ప అద్భుతమైన విషయం. ఈ రోజున మన స్నేహము ఎవరితో? దేవునితో స్నేహం చేస్తున్నావా? ఈరోజు బాగుండి తర్వాత నిన్ను మర్చిపోయే అసహించుకునేటటువంటి స్నేహితుల వైపు నువ్వు మొగ్గు చూపుతున్నావా? నువ్వు విడిచినా నిన్ను విడువని, కడవరకు నీ మరణము వరకు నిన్ను విడువక ఎడబాయక నిన్ను అంటి పెట్టుకునేటటువంటి స్నేహితుడిగా ఉండేటటువంటి యేసయ్య సన్నిధికి నువ్వు రావాలి. యేసయ్యను నువ్వు స్నేహితుడిగా స్వీకరించాలి. యేసయ్యతో స్నేహము చేయడానికి నువ్వు ఇష్టపడాలి. ఎలాగనంటే ఆయన ఆజ్ఞలను పాటిస్తూ. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ముగింపులో మన స్నేహము ఎలా ఉన్నది? ఎవరితో ఉన్నది? మనుషులతో స్నేహము చేస్తే ఏదో ఒక రోజు మనుషులు మనల్ని మర్చిపోతారు, విడిచిపోతారు. వాళ్లకు మనకు మధ్య కొన్నాళ్ళు బాగా కలిసి ఉంటాం, కానీ ఎక్కడో తేడా కొట్టేస్తుంది. ఎంత గొప్ప స్నేహితులైనా ఎక్కడో ఏదో చిన్న తేడా కొట్టేస్తుంది. వాళ్ళను మనం అనుకోవడం, మనల్ని వాళ్ళు అనుకోవడానికి తప్పితే ఆ స్నేహం ఎందుకో పనికిరాదు. కానీ యేసయ్యతో గనుక నువ్వు స్నేహము చేసినట్లయితే నీవు మరిచినా నిన్ను మరువడు, నీవు విడిచినా నిన్ను విడువడు. అబ్రహాము దేవునితో స్నేహం చేశాడు. ఎలా స్నేహం చేశాడంటే దేవుడు ఏది చెప్తే అది చేశాడు, ఎలా బ్రతకమంటే అలా బ్రతికాడు. దేవుని ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి అబ్రహాము. మరి అబ్రహాము వలె మనము కూడా దేవుని స్నేహితులముగా పిలువబడాలి అనంటే దేవుడు మనకొక అవకాశం ఇస్తా ఉన్నాడు. మీరు నా ఆజ్ఞలను పాటించండి, అప్పుడు మీరు నాకు స్నేహితులై ఉంటారు.
నేను మీ కొరకు మీతో స్నేహం చేయడానికే నా ప్రాణాన్ని కలువరి సిలువలో దారపోశాను, నా ప్రాణాన్ని పెట్టాను, నా రక్తాన్ని కార్చాను. మరి మీరు నాతో స్నేహం చేయాలంటే, మనిషి దేవునితో స్నేహం చేయాలంటే మరి దేవుని చిత్తానుసారముగా నడుచుకొని దైవాజ్ఞలను పాటించాలి, దేవుడు చెప్పిన విధంగా బ్రతకాలి. అప్పుడు ఒక మనిషి దేవునితో స్నేహము చేయగలడు. కాబట్టి ఈరోజు నుండి మనము దేవునితో స్నేహము చేద్దామా? దేవునితో స్నేహం చేయాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే యేసయ్యతో అంటకట్టబడి ఉండాలి, ఆయన ఆజ్ఞలను మనము పాటించాలి, దేవుడు చెప్పిన విధంగా చెయ్యాలి. అప్పుడే మనము యేసయ్యతో స్నేహము చేయగలుగుతాం. అటు రీతిగా దేవునితో అంటకట్టబడిన జీవితాలు జీవించండి. ఇక నుండి మీకు ఇష్టం వచ్చినట్లు కాకుండా దైవ చిత్తానుసారముగా వ్యవహరించండి. మరి విశేషముగా దేవుని ఆజ్ఞకు లోబడి దేవుడు చెప్పినది చెప్పినట్టుగా విని అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుని యొక్క పొందు, దేవుని యొక్క స్నేహము మీకు దొరుకుతుంది. అప్పుడు యేసయ్య మీకు ప్రాణ స్నేహితుడిగా ఉంటాడు. కొన్ని పరిస్థితుల్లో నువ్వు విడిచిపెట్టినా నిన్ను విడువని స్నేహితుడిగా ఆయన నీ జీవితంలో కొలువై ఉంటాడు. అటు రీతిగా దేవుని ఆజ్ఞలను పాటించుదాం. దేవునితో స్నేహము చేసి దైవిక కృపలను మనము నిండారుగా అనుభవించుదాం. అట్టి కృపను దేవుడు మీకెల్లరకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.